సో అమ్మ చెప్పండి, congress గవర్నమెంట్ పాలన 20 నెలలు అవుతుంది. సో ఎట్లుంది congress పార్టీ?
అందరికీ నమస్కారం. నా పేరు దేవిరెడ్డి శ్వేతారెడ్డి అండి. గత ప్రభుత్వం ఏంటంటే అందరినీ పడుకోబెట్టింది, లేజీ చేసింది. ఏంది ఆ పథకాలు ఈ పథకాలు పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చినట్టు ఇచ్చి. ఈ గవర్నమెంట్ ఏంటంటే ఫస్ట్ చెత్తనంతా ఏరి పారేస్తుంది, పడుకున్న మనుషులను లేపుతుంది. ఫస్ట్ మొన్నటిదాకా ఏమన్నారు, హైడ్రా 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 అని అందరు లేచి ఏడ్చొచ్చిర్రు. ఒక్కొక్కరు ఏడ్చిండు ఇంట్లోకెళ్ళి బయటకు వచ్చి, అదైపోను ఇదైపోను అని. ఇవాళ వర్షం పడితే తెలిసింది హైడ్రా విలువైందో. ప్రభుత్వం ఇప్పుడే వచ్చింది కాబట్టి ఎవరికైనా చాలా పేషెన్స్ అనేది అవసరం. ఆయన వచ్చి ఎన్ని రోజులు అయింది? 20 నెలలు అయింది. 20 నెలలు ఏం చేయలేదు, సన్న బియ్యం వేయలేదా, ఆర్టీసీ చేయలేదా, ఇంకెన్ని పథకాలు చేయలేదు. 6 పథకాలు 5 పథకాలు పక్కకు పెడితే ఇంకెన్ని చేయలేదు, ఏం చేయలేదు ఆయన. పాత ప్రభుత్వం, నేను పాత ప్రభుత్వంలో చీఫ్ మినిస్టర్ అంటే ఓన్లీ ఫ్లెక్సీలలో టీవీలలో చూసినాం. ఇవాళ మా రేవంత్ అన్న అంటే పలుకుతున్నాడు. అటువంటి నాయకుడు మన దేశానికి చాలా అవసరం. ఆ లీడర్ విత్ విజన్, ఒక విజన్ ఉన్న లీడర్తో వచ్చినాను.
లేదు మళ్ళీ ఇంతగానం చేస్తున్నప్పుడు మన congress పార్టీకి వ్యతిరేకత ఎందుకు వచ్చింది? అంటే ఎక్కడ చూసినా హైడ్రా మీరు అన్నట్టు, సో హైడ్రా పైన చాలా మంది తిట్టిన పరిస్థితి స్టార్టింగ్ లో మనం చూసినాం. సో అట్లా ఎందుకు అనుకుంటారు? అంటే ఇంతగానం వ్యతిరేకత ఎందుకు వచ్చింది?
వ్యతిరేకత అంటే బేసిక్గా ఏంటంటే మన దగ్గర ఉన్న అలవాటు ఏంటంటే ఒక సినిమా బాగాలేదు అంటే వెనకాల 10 మంది బాగాలేదంటారు వాళ్ళ సినిమా చూడక ముందుకే. ఒకడు బాగుందంటే 10 మంది షర్ట్లు చింపుకుంటారు ఆ సినిమా బాగుందని. ఇది కూడా అంతే. ఈ brs వాళ్ళు ఏంటంటే ఒక 100 సోషల్ మీడియాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, నోటికి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి గారిని రెచ్చగొడుతున్నారు. ఆయన అక్కడికి చాలా ఓపికతో ఉంటున్నారు. రేవంత్ అన్న ఏంటంటే హైలైట్ చేసుకోవడం కానీ ఇట్లా ఎక్స్పోజ్ చేసుకోవడం కానీ ఆయనకి ఇష్టం ఉండదు. ఆయన simple living, high thinking candidate. ఆయనకు సోషల్ మీడియా ఛానల్స్ ఎక్కువ లేవు కాబట్టి ఆయన చేసింది ఆయన చెప్పుకోలేకపోతున్నారు.
అంటే ప్రజలలో మంచిగా ప్రజాపాలన అనేది ప్రాపర్గా వెళ్తుందని అంటారా మీరు?
ఎందుకు వెళ్ళట్లేదండి, బ్రహ్మాండంగా మీరు లోపల స్లమ్లోకి వెళ్ళి అడగండి. పోయినసారి రైతు బంధు అనేది బెంజ్లో వచ్చి తీసుకుపోయారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అట్లా కాదు, ఎవరికి అవసరమో వాళ్ళకే జల్లెడబట్టి జల్లెడబట్టి ఇచ్చిన 10 మందికైనా వాళ్ళకి కనీసం కరెక్ట్గా అవసరం ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు.
ఇంకా వేరే అంటే రైతు బంధు గారి చాలా మంది కాలేదు అని చెప్పేసి కూడా ఒక brs పార్టీ నాయకులు చెప్తున్నారు. అంటే మొత్తం కాలేదు, సగం మందికే ఇచ్చారు.
brs వాళ్ళది ఏముందండి, వాళ్ళు ఏడబడితే ఆడ వాగుతూనే ఉంటారు, వాళ్ళ పనే అది. వాళ్ళకి మైక్ దొరికితే పొద్దున్న లేస్తే అరే 10 ఏళ్ళు చేసిరు కదా, నోరు మూసుకొని కూర్చోండి, ఇంకొకరికి ఆప్షన్ ఇయ్యరా? ఎప్పుడు మీరే ఉంటారా, ఇంకొకరికి ఇయ్యరా? ఒకరు పాత నీరు పోతే కొత్త నీరు వస్తుంది. అరే కొత్త ప్రభుత్వం ఏందో చూడండి, 20 నెలలు కాలే నీకు అప్పుడే నువ్వు 10 సంవత్సరాలు చేసినావు, ఏం పీకినావు నువ్వు? ఏం ఫోన్ ట్యాపింగ్లు ఇవా నువ్వు చేసేది? ప్రతి ఇండస్ట్రీలో నువ్వు ప్రతి ఒక్కరిని భయపెట్టినావు, ప్రతి ఒక్కరిని భయపెట్టి నువ్వు కబ్జాలు చేసినావు భూములను. మాకంత టైం లేదు, మేము అట్లా ఆ విషయంతో రాలేదు. ఏదో ఒక పబ్లిక్ ఏదో ఒకటి చెయ్యాలి, ఎవరికి అవసరమో వాళ్ళకి చెయ్యాలన్న ఉద్దేశంతో ఉన్నారు ఆయన.
అంటే 10 ఏళ్ళుగా మేము ఉన్నాం, తెలంగాణ అప్పులు కుప్ప చేయలే, మేము తెలంగాణ డెవలప్ చేసినాం, హైదరాబాద్ని చూడరు అంతా హైటెక్ సిటీని చూడరు అంతా కూడా డెవలప్ చేసింది మేమే అని చెప్పి brs పార్టీ చెప్తాం.
పొట్ట నింపుకోవాలి, పిల్లలకి ఎడ్యుకేషన్ అవసరము, ఇల్లు అవసరం ఉండటానికి, కడుపు నిండా తిండి అవసరం అండి. ఆ ఫ్లైఓవర్లు గీవర్లు ఎవరికి కావాలి? ఇప్పుడు రోడ్డు మీద పడుకునే గుడిసెలో పడుకుంటాడు, వాడు ఫ్లైఓవర్ మీద పడుకుంటాడా? కాదు కదా. వాడికి సరైన వర్షం పడితే ఇల్లు, ఎండకి ఇల్లు, కడుపు నిండా తిండి, పిల్లలకు మంచి గవర్నమెంట్ ఎడ్యుకేషన్. ఇలా గవర్నమెంట్ స్కూల్స్ చూడండి, ఎవరు పట్టించుకోరు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది, నా పిల్లలు చిన్న పిల్లలు ఉంటే ఇలా గవర్నమెంట్ స్కూల్ వేస్తుంటే అన్న ఫీలింగ్ వచ్చింది. అంత బాగా చేస్తారు. ఇంకెక్కడ ప్రాబ్లము? brs ఏదో ఒకటి వాగుతూనే ఉంటారు వాళ్ళు, వాళ్ళు ఆగుతలేరు. ఎందుకంటే 10 ఏళ్ళు దోసుకున్నారు, ఇంకా ఇంకా కావాలి.
అంటే ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా సరే brs పార్టీ గెలుస్తుంది, ప్రజలు తప్పు చేసారు, పాలిచ్చే గేదెని వేసబెట్టి సో దున్నపోతు గెలిపించుకున్నారు అని చెప్పి ఈ విధంగా కొన్ని వ్యాఖ్యలు చేస్తారు.
అది వాళ్ళ అపోహ. పబ్లిక్ని అడగండి అని చెప్తున్నా కదా. ఇప్పుడు ఎందుకు రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఇంకో నెల రోజుల, వెయిట్ అండ్ సీ. తప్పకుండా ఖచ్చితంగా మళ్ళీ మా రేవంత్ అన్నదే వస్తుంది. వాళ్ళు ఎన్ని చెప్పుకున్నా ఎన్ని చేసినా.
లోకల్ పార్టీ లేదు, గ్రామాలలో చాలా వరకు congress పార్టీ మీద వ్యతిరేకత ఉంది. సో ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చలేరు కాబట్టి లోకల్ ఊర్లలో కూడా కంప్లీట్ గా సర్పంచ్ అంతా కూడా మా brs వాళ్ళు గెలుస్తారు, లేకుంటే మా bjp వాళ్ళు గెలుస్తారు అని చెప్పి ఆ పార్టీ నాయకులు.
ఇక చెప్పేటోడు ఎట్లయినా చెప్తారండి. ఇప్పుడు నేను చెడ్డోని చెడ్డోని అని చెప్పుకోలేరు కదా. నేను మంచోని మంచోనని చెప్పుకుంటాడు. ఎవడు దొంగ ఎప్పుడు దొంగ, నేను దొంగను, నేను గెలవను అని చెప్పుకోడు. ఎప్పుడైతే దొంగకు భయపడతాడో ఆడు నేనే ఇది నేనే మంచోనని చెప్పుకుంటాడు. అంతే. brs కూడా అట్లే ఉంది
పక్క మళ్ళీ congress పార్టీ గెలుస్తారు.
100%.
ఇంకా చాలా వరకు అప్పులు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కూడా గవర్నమెంట్ చెప్తా ఉంది కదా. అంటే ఈ విధంగా చెప్పడం అంటే ఫెయిల్ అయిపోయింది అని చెప్పి brs పార్టీ చెప్తారు.
చెప్పలే, రియాలిటీ అన్నది బయట పెట్టిండు. పాతోడు 10 ఏళ్ళు మొత్తం సఫా చేసిపోయిండు, ఒక్కొక్క నెత్తి మీద 1,00,000 రూపాయలు అప్పు చేసి పెట్టిపోయిండు అని చెప్పిండు. అది ఓపెన్గా చేసి నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను మొత్తం సెట్ చేస్తా అని పబ్లిక్కి చెప్తున్నాడు. అవతలోడేమో ఇంకొక రకం టప్పు కొడుతున్నాడు. శ్వేతపత్రం అనేది ఎందుకు రిలీజ్ చేసిర్రు? ఇది సమస్య, ఇది పరిష్కారం. ఇప్పుడు మనం ఒక కంపెనీ పెడతాము, మనం చూపించమా అజెండా, ఎనెక్షర్ ఇవన్నీ చూపిస్తాం కదా. ఇదంతే. ఒక సీఎం ముందుకొచ్చి ఇది పరిస్థితి, కొంచెం ఓపిక పట్టుకోండి, మేము అన్ని పథకాలు మీకు ఇస్తాము. ఓపిక అనేది చాలా అవసరం పబ్లిక్కి.
సో అంటే ఇంకెన్ని రోజులు అంటే 100 రోజులు అని చెప్పి చెప్పారు కదా అధికారంలో వచ్చినా, ఇంకెన్ని రోజులు ఓపిక పట్టాలి, ఇంకెన్ని రోజులు ఓపిక పడతారు ప్రజలు అని చెప్పేసి ఈ రాజకీయ నాయకులు.
అదే అండి, వీళ్ళంతా సోమరిపోతులు నిద్రలు పోయారు. మంచిగా ఆ పథకం ఈ పథకం ప్రతి పుట్టిన పిల్ల దగ్గర నుంచి చచ్చే వరకు అన్ని పథకాలు ఇచ్చి పడుకోబెట్టిండు ప్రజల్ని. ఆయన దోసుకోవడంలో బిజీ ఉన్నాడు. ఇప్పుడు ఆ ప్రజలు ఆగుతలేరు అన్నట్టు. ఈజీ మనీ అయిపోయేటప్పటికి కష్టపడడం తెలియకుండా అయిపోయింది ఒక 10 ఏళ్ళు. అందుకని వాళ్ళు ఆగుతలేరు. వాళ్ళని రెచ్చగొట్టడానికి brs వాళ్ళు అన్నట్టు. అవి కూడా వస్తాయి. కాకపోతే సోమరిపోతులను చేయడు, యూత్ని బయటికి తెస్తాడు, వాళ్ళకి ఎన్నో అవకాశాలు ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఓయూ ఎవడు పోయిందండి ఓయూ ఇప్పటిదాకా చీఫ్ మినిస్టర్ వాళ్ళని వాడుకున్నారు పబ్లిక్ని. ఏది శ్రీకాంతాచార్య ఎంతమందిని దాని ఇది చేసిండు తెలంగాణ సెంటిమెంట్తోని.
విద్యార్థులు.
ఏ చీఫ్ మినిస్టర్ పోయిండు, ఏ ముఖం పెట్టుకొని ఇప్పటిదాకా ఎవరు మొహం చూపించరు ఉస్మానియా యూనివర్సిటీలో. ఇలా రేవంత్ అని ఒక్కడు పోయి చూపించొచ్చిండు. మరి ఇంకెక్కడ ప్రాబ్లము? డిసెంబర్లో వస్తా అన్నాడు, సింగిల్గా వస్తాడు. సింహం ఎప్పుడు సింగిల్గా వస్తుంది, వస్తాడు, అన్ని ఏరి పారేస్తాడు, వాళ్ళకి ఏం కావాలన్నా చేస్తాడు. మన శాన్ ఫ్రాన్సిస్కో యూనివర్సిటీ లాగా మళ్ళీ మన ఓయూ క్యాంపస్ అవుతుంది.